పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై ఇరవై మూడో తారీఖు దేవుని యొక్క వాక్యం ఆలకించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, మనమందరము కూడా అనుదిన వాక్యం చదువుతూ ఉంటాం, వాక్యం వింటూ ఉంటాం. ఈ వాక్యము వినడము, వాక్యము చదవడము ఎవరికి సంబంధించింది అని ప్రశ్నించుకుంటే, నేను దేవునికి సంబంధించిన బిడ్డనని మనం జవాబు చెప్పుకుంటాం. నేను యేసు ప్రభుతో ఉండాలనే వ్యక్తి అని జవాబు చెప్పుకుంటాం. ప్రియ సహోదరులు గమనించండి, మన జీవితంలో యేసు ప్రభు అనేక గ్రామాలు వెళ్ళే సమయాన్న, ఆయన బోధిస్తున్న సమయాన్న, ప్రకటిస్తున్న సమయాన్న, వాక్యం చెప్తున్న సమయాన్న, అద్భుతాలు చేస్తున్న సమయాన్న, ప్ర స్వస్థతనిస్తున్న సమయం, అన్ని సమయాల్లో కూడా గమనించండి, యేసు ప్రభు యథేచ్ఛగా ఒంటరిగా లేదంటే శిష్యులతో, లేదంటే ఆయన చేయవలసిన కార్యం ఏంటో అనేది తన తండ్రికి ఇష్టమైన కార్యం ఈ లోకంలో నెరవేరాలి, జీవించబడాలి, జీవించాలనేటువంటి సాక్ష్యాన్ని యేసు ప్రభు ఇస్తూ ఉన్నారు. అందుకే ఒకానొక సంఘటన ఏమిటంటే, ఈరోజు యేసు ప్రభు ఇదిగో ఈ విధంగా బోధిస్తుండగా ఒకడు వచ్చి, ప్రభు ఇదిగో మీ తల్లి, ఇదిగో మీ సోదరులు వచ్చారు అని చెప్తున్న సమయాన్న అందరి ముందు యేసు ప్రభు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఎవరు నా తల్లి అని, ఎవరు నా సోదరులని, నేను ఎవరిని పిలాలి నా తల్లి, ఎవరు నా సోదరుని నేను పిలాలి. ఇక్కడ యేసు ప్రభు స్పష్టంగా పలుకుతున్న మాట ఏమిటంటే, చివరిగా ఇదిగో గుర్తించుకోండి, పరలోకమందున నా తండ్రి చిత్తానుసారంగా జీవించేవాడే, నెరవేర్చేవాడే, ప్రవర్తించేవాడే. ఆ చిత్త ప్రకారం ఎవరైతే ఈ లోకంలో జీవిస్తారో వారే నా తల్లి, వారే నా సోదరులని ప్రభు స్పష్టముగా ఈనాడు మా వాక్యం తెలియజేస్తున్నారు. గుర్తించుకో, నీవు నేను కూడా పరలోక పౌరులం, అంటే పరలోకానికి చెందిన వారు. నేను ప్రభుతో ఉండాలి, నా నా ప్రభు చిత్త ప్రకారం జీవించాలి, బైబిల్ చెప్తున్న ప్రకారం జీవించాలి, నా ప్రభు కోరుకుంటున్న ప్రకారం నేను జీవించగలిగితే పరలోక తండ్రి నన్ను ఆహ్వానిస్తారు, పరలోక తండ్రి నన్ను అంగీకరిస్తారు. పరలోక తండ్రి అంగీకరిస్తే ఈ లోకంలో నేను చేయబోతున్న ప్రతి కార్యమును కూడా నేను క్రీస్తు ప్రభు అనుచరులను, క్రీస్తు ప్రభు చెందినవాడునటువంటి సాక్ష్యాన్ని ప్రభు మన ద్వారా చేయబోతున్న అన్నిటిలో కూడా అన్ని కార్యాల ద్వారా రూఢిగం చేస్తారు. ప్రియ సహోదరులారా, యేసు ప్రభువే ఎంతో స్పష్టముగా నేను నా తండ్రి చిత్తానుసారం జీవించాలన్నారు. ఈ లోకంలో ఉన్న నీవు నేనైనా సరే పరలోక తండ్రి యొక్క చిత్తానుసారం జీవించాలి. మనకిష్టమైన జీవితం మనం కోరుకోవడం కాదు, దేవునికి ఇష్టమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించేటప్పుడే పరలోకమందున నా తండ్రి సమక్షాన యేసు ప్రభు మనలను అంగీకరిస్తారు. అంగీకరింపబడే జీవితంలో ఎదగాలని ఈనాడు ఈ చక్కని వాక్యంతో మిమ్మల్ని ప్రేమతో పిలుస్తూ పరలోక తండ్రికి ఇష్టమైన విధముగా జీవిద్దాం. ఆమేన్. God bless you.